అందరికీ నమస్కారం. ఈరోజు ధనుస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు మీ మనస్సు చాలా విక్షిప్తంగా ఉండబోతోంది. పాఠాల్లో లోతుగా మునిగిపోవడం కష్టమవుతుంది. మీరు ఏదైనా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటే అది మిమ్మల్ని తప్పుడు మార్గం వైపు నడిపిస్తుంది. అయితే ఒక నిర్దిష్ట సమయంలో మీకు అకస్మాత్తుగా అవగాహన కలుగుతుంది. అది మీ పరీక్షల్లో లేదా ప్రాజెక్టులో కీలకమైన మలుపు తిప్పుతుంది. ఆర్థికం, డబ్బు సంబంధించి మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా హడావిడిగా చేసే పెట్టుబడి మీ ఖాతాను ఖాళీ చేసే ప్రమాదం ఉంది. అయితే ఒక పాత అప్పు తిరిగి వస్తుంది లేదా ఒక అనుకోని బోనస్ మీ ఖాతాలో జమ అవుతుంది. దానితో మీ ఆర్థిక భారం కొంచెం తగ్గుతుంది. కుటుంబం, ఇంట్లో ఓ చిన్న వాదన పుట్టినా అది మీ కుటుంబ బంధాలను బలపరుస్తుంది. కాని మీరు మౌనంగా ఉండిపోతే అది గాయాలను మరింత లోతు చేస్తుంది. సాయంత్రం వేళ ఒక కుటుంబ సభ్యుడు మీకో భావోద్వేగ మద్దతు ఇస్తారు. అది మీ మనస్సును తేలిక చేస్తుంది. స్నేహితులు, మీ స్నేహితుల్లో ఒకరు మీకో అద్భుతమైన అవకాశం తీసుకువస్తారు. కాని మీరు వారి సలహాను తిరస్కరిస్తే ఆ సంబంధం చల్లబడిపోయే ప్రమాదం ఉంది. ఒక పాత స్నేహితుడితో మళ్లీ కలిసే అవకాశం ఉంది. అది మీ గతాన్ని గుర్తుచేస్తూ మీకో మధురమైన నిద్రలేని రాత్రినిస్తుంది. దాంపత్యం, మీ భాగస్వామితో ఈరోజు ఓ చిన్న సంబంధ సంక్షోభం రావచ్చు. మీరు వారి మాటలను అర్థం చేసుకోకుండా ఊరుకుంటే అది ఓ పెద్ద గొడవగా మారుతుంది. అయితే సాయంత్రం వేళ మీరిద్దరూ కలిసి ఓ చిన్న విహారయాత్రకు వెళితే అది మీ హృదయాల మధ్య ఉన్న దూరాన్ని తొలగిస్తుంది. ఆరోగ్యం, మీ శరీరం ఈరోజు కొంచెం అలసిపోయినట్లు అనిపిస్తోంది. మీరు నీరు తాగడం మర్చిపోతే తలనొప్పి లేదా మైకమారిక సమస్య రావచ్చు. అయితే మధ్యాహ్నం వేళ మీరో పచ్చటి కూరగాయల రసం తాగితే
అది మీ శక్తిని తిరిగి నింపుతుంది. అధికారులు, మీ బాస్ లేదా అధికారి మీ పనిని ప్రశంసించే అవకాశం ఉంది. కానీ మీరు ఓ చిన్న తప్పును దాచిపెడితే అది మీ వృత్తి జీవితంలో పెద్ద గాయంగా మారుతుంది. మధ్యాహ్నం వేళ ఓ అధికారి మీకు అవకాశమిస్తారు. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆధ్యాత్మికం, మీ మనసు ఈ రోజు ఓ అంతర్గత శాంతి కోసం వెతుకుతుంది. మీరు ఓ పూజ లేదా ధ్యానం మధ్యలో ఆపివేస్తే అది మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఆటంకపరుస్తుంది. అయితే ఉదయం వేళ మీరో ప్రార్థన చేస్తే అది మీకో అదృశ్యమైన శక్తిని ఇస్తుంది. ఆనందం, మీరు ఈ రోజు ఓ చిన్న సంతోషాన్ని పంచుకునే అవకాశం ఉంది. కాని మీరు దాన్ని ఇతరులతో పంచుకోకపోతే అది మీ మనసులో ఖాళీని నింపదు. సాయంత్రం వేళ మీరో పాట వింటే లేదా ఓ పుస్తకం చదివితే అది మీకో అపారమైన సంతృప్తిని ఇస్తుంది.
ఆఫీస్. మీ ఆఫీస్లో ఈ రోజు ఓ కొత్త ప్రాజెక్ట్ మీ మీద పడొచ్చు. మీరు దాన్ని నిర్లక్ష్యం చేస్తే మీ జట్టు మీపై నమ్మకం కోల్పోతుంది. అయితే మధ్యాహ్నం వేళ మీరు ఓ సహోద్యోగితో కలిసి పనిచేస్తే అది మీకో అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కార్యక్రమాలు. మీరు ఈ రోజు ఓ సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. కానీ మీరు అక్కడ ఓవరాక్ట్ చేస్తే అది మీ ప్రతిష్టకు భంగం కలిగిస్తుంది. అయితే మీరు ఓ చిన్న సేవా కార్యక్రమంలో పాల్గొంటే అది మీ హృదయాన్ని నింపుతుంది. క్రీడ. మీరు ఈరోజు ఓ క్రీడాకారుడిగా లేదా ప్రేక్షకుడిగా ఓ అద్భుతమైన అనుభవం పొందొచ్చు. కానీ మీరు ఓ ఆటలో అతిగా ఆవేశపడితే అది మీ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. సాయంత్రం వేళ మీరు ఓ చిన్న వ్యాయామం చేస్తే అది మీ శరీరానికి ఓ కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. గొడవ. మీరు ఈరోజు ఓ చిన్న వాదనలో చిక్కుకోవచ్చు. మీరు దాన్ని ఎగతాళిగా తీసుకుంటే అది ఓ పెద్ద శత్రుత్వంగా మారుతుంది. అయితే మీరు ఓ నిమిషం నిశ్శబ్దంగా ఉండి వినడం ప్రారంభిస్తే అది ఓ స్నేహపూర్వక సమాధానంగా మారుతుంది. జాగ్రత్త. మీరు ఈరోజు ఓ చిన్న పనిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఓ సాధారణ పనిని తేలికగా తీసుకుంటే అది మీకు పెద్ద నష్టంగా మారుతుంది. అయితే మీరు ఓ నిపుణుడి సలహా తీసుకుంటే అది మీకు అద్భుతమైన రక్షణ కవచంగా మారుతుంది. తప్పు. మీరు ఈరోజు ఓ చిన్న తప్పు చేసే అవకాశం ఉంది. మీరు దాన్ని అంగీకరించకపోతే అది మీ పేరుకు మరకగా మారుతుంది. అయితే మీరు దాన్ని సరిదిద్దుకుంటే అది మీకో గొప్ప పాఠంగా మారుతుంది. ధైర్యం. మీరు ఈరోజు ఓ భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే అది మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయేలా చేస్తుంది. అయితే మీరు ధైర్యంగా ఎదుర్కొంటే అది మీకో అజేయమైన శక్తినిస్తుంది. నమ్మకం. మీరు ఈరోజు ఓ వ్యక్తిపై నమ్మకం పెట్టే అవకాశం ఉంది. కానీ మీరు వారిని పూర్తిగా నమ్మితే
అది మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది. అయితే మీరో చిన్న పరీక్ష ద్వారా వారి నిజాయితీని తెలుసుకుంటే అది మీకు ఓ సురక్షితమైన బంధాన్నిస్తుంది. సామాజిక గౌరవం. మీరు ఈరోజు ఓ సామాజిక వేదికపై గౌరవం పొందే అవకాశం ఉంది. కానీ మీరు దాన్ని గర్వంగా తీసుకుంటే అది మీ ప్రతిష్టకు భంగం కలిగిస్తుంది. అయితే మీరు దాన్ని వినయంతో స్వీకరిస్తే అది మీకు ఓ అపారమైన మర్యాదను తెస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు. మీరు ఈరోజు ఓ క్లిష్టమైన సంభాషణను నిర్వహించే అవకాశం ఉంది. కానీ మీరు ఓ మాటను తప్పుగా అన్నట్లయితే అది మీ సంబంధాలను పాడుచేస్తుంది. అయితే మీరు ఓ నిమిషం ఆలోచించి మాట్లాడితే అది మీకు ఓ అద్భుతమైన విజయాన్నిస్తుంది. సంస్కృతి. మీరు ఈరోజు ఓ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. కానీ మీరు దాన్ని తేలికగా తీసుకుంటే అది మీ సాంస్కృతిక గుర్తింపుకు భంగం కలిగిస్తుంది. అయితే మీరు దాన్ని గౌరవంతో ఆస్వాదిస్తే అది మీ ఆత్మకు ఓ అమృతంగా మారుతుంది.
ప్రేమ సంబంధాలు. మీరు ఈరోజు ఓ ప్రేమ సంబంధంలో ఓ కొత్త మలుపు చూడొచ్చు. కానీ మీరో భావోద్వేగ నిర్ణయం తీసుకుంటే అది మీ ప్రేమను నాశనం చేస్తుంది. అయితే మీరు ఓ నిమిషం హృదయాన్ని కాకుండా మెదడును ఉపయోగిస్తే అది మీకు ఓ శాశ్వతమైన బంధాన్నిస్తుంది. సమావేశాలు. మీరు ఈరోజు ఓ ముఖ్యమైన సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. కానీ మీరు అక్కడ ఓ తప్పుడు అభిప్రాయమిస్తే అది మీ ప్రభావాన్ని తగ్గిస్తుంది. అయితే మీరు ఓ నిశ్శబ్ద వ్యూహంతో ఉంటే అది మీకు అద్భుతమైన గుర్తింపును తెస్తుంది. సృజనాత్మకత.
మీ మనసు ఈరోజు ఓ కొత్త ఆలోచనతో మెరుస్తుంది. కానీ మీరు దాన్ని వెంటనే అమలు చెయ్యకపోతే అది మర్చిపోయే ప్రమాదముంది. అయితే మీరు ఓ నోట్బుక్లో దాన్ని రాసుకుంటే అది మీకు ఓ భవిష్యత్తు విజయాన్నిస్తుంది. పరిశ్రమలు. మీరు ఈరోజు ఓ పరిశ్రమలో ఓ కొత్త అవకాశం చూడొచ్చు. కానీ మీరు దాన్ని ఓవర్ ఆప్టిమిస్టిక్గా చూస్తే అది మీకు నష్టం కలిగిస్తుంది. అయితే మీరు ఓ నిపుణుడి అభిప్రాయం తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన విజయాన్నిస్తుంది. ప్రేరణ. మీరు ఈరోజు ఓ ప్రేరణాత్మక వ్యక్తిని కలిసే అవకాశముంది. కానీ మీరు వారి మాటలను అర్థం చేసుకోకపోతే అది మీ జీవితంలో ఓ పెద్ద అవకాశం కోల్పోవడంగా మారుతుంది. అయితే మీరు వారి మాటలను హృదయంతో ఆలకిస్తే అది మీకు ఓ కొత్త జీవిత మార్గాన్ని తెస్తుంది. పర్యటనలు. మీరు ఈరోజు ఓ చిన్న పర్యటనకు వెళ్లే అవకాశముంది. కానీ మీరు ఓ చిన్న ప్లానింగ్ లోపం చేస్తే అది మీ పర్యటనను పాడు చేస్తుంది. అయితే మీరు ఓ స్నేహితుడితో కలిసి వెళితే అది మీకు ఓ అద్భుతమైన అనుభవాన్నిస్తుంది. ప్రతిభాభివృద్ధి. మీరు ఈరోజు ఓ కొత్త నైపుణ్యాన్ని నేర్చుకునే అవకాశముంది. కానీ మీరు దాన్ని సరిగ్గా అభ్యసించకపోతే అది మీ ప్రతిభను నిరోధిస్తుంది. అయితే మీరు ఓ గురువు నుండి సలహా తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన విజయాన్నిస్తుంది. వ్యక్తిత్వం. మీరు ఈరోజు మీ వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే అవకాశముంది. కానీ మీరు ఓవర్ యాక్ట్ చేస్తే అది మీ ప్రతిష్టకు భంగం కలిగిస్తుంది. అయితే మీరు ఓ సహజమైన విధంగా ఉంటే అది మీకు ఓ అపారమైన గుర్తింపును తెస్తుంది. గత ఫలితాలు.
మీరు ఈరోజు ఓ పాత ఫలితం గురించి తెలుసుకుంటారు. కానీ మీరు దాన్ని ఓవర్ రియాక్ట్ చేస్తే అది మీ మనసును బాధిస్తుంది. అయితే మీరు దాన్ని ఓ పాఠంగా తీసుకుంటే అది మీకు ఓ కొత్త మార్గాన్ని తెస్తుంది. సామాజిక సంబంధాలు. మీరు ఈరోజు ఓ కొత్త సామాజిక సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. కానీ మీరు దాన్ని తొందరగా నిర్మిస్తే అది మీకు నిరాశను కలిగిస్తుంది. అయితే మీరు ఓ నిశ్శబ్ద విధానంతో ఉంటే అది మీకు ఓ శాశ్వతమైన స్నేహాన్ని ఇస్తుంది. వ్యక్తిగత అభివృద్ధి. మీరు ఈరోజు ఓ వ్యక్తిగత అభివృద్ధి కోసం ప్రయత్నిస్తారు. కానీ మీరు దాన్ని ఓవర్ ఎస్టిమేట్ చేస్తే అది మీకు నిరాశను కలిగిస్తుంది. అయితే మీరు ఓ చిన్న లక్ష్యంతో ప్రారంభిస్తే అది మీకు ఓ అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది. సంక్షేమం. మీరు ఈరోజు మీ సంక్షేమం కోసం ఓ చిన్న ప్రయత్నం చేస్తారు. కానీ మీరు దాన్ని విస్మరిస్తే అది మీ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. అయితే మీరు ఓ చిన్న మార్పును అలవాటు చేసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన శక్తిని ఇస్తుంది.
కెరియర్. మీరు ఈరోజు మీ కెరియర్లో ఓ కొత్త అవకాశాన్ని చూడొచ్చు. కానీ మీరు దాన్ని ఓవర్ ఆప్టిమిస్టిక్గా చూస్తే అది మీకు నిరాశను కలిగిస్తుంది. అయితే మీరు ఓ నిపుణుడి సలహా తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది. మనోభావాలు. మీరు ఈరోజు మీ మనోభావాలను నియంత్రించే అవకాశం ఉంది. కానీ మీరు ఓ చిన్న విషయానికి ఆవేశపడితే అది మీ సంబంధాలను పాడుచేస్తుంది. అయితే మీరు ఓ నిమిషం నిశ్శబ్దంగా ఉండి ఊపిరి పీల్చుకుంటే అది మీకు ఓ అద్భుతమైన శాంతిని ఇస్తుంది. శాంతి. మీరు ఈ రోజు ఓ అంతర్గత శాంతిని పొందే అవకాశం ఉంది. కానీ మీరో బయటి శబ్దాన్ని అనుసరిస్తే అది మీ మనసును అశాంతికి గురిచేస్తుంది. అయితే మీరో ప్రార్థన లేదా ధ్యానం ద్వారా మనసును శాంతింపజేసుకుంటే అది మీకు ఓ అమృతంగా మారుతుంది. సంకల్పం. మీరు ఈ రోజు ఓ కొత్త సంకల్పంతో ముందుకు సాగుతారు. కానీ మీరు దాన్ని సరిగ్గా ప్లాన్ చెయ్యకపోతే అది మీకు విఫలమవుతుంది. అయితే మీరో చిన్న దశతో ప్రారంభిస్తే అది మీకు ఓ అద్భుతమైన విజయాన్నిస్తుంది. నెట్వర్కింగ్. మీరు ఈ రోజు ఓ కొత్త వ్యక్తితో కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ మీరు వారిని ఓవర్ యూజ్ చేస్తే అది మీ సంబంధాన్ని పాడు చేస్తుంది. అయితే మీరో సహజమైన విధంగా ఉంటే అది మీకు ఓ అద్భుతమైన అవకాశాన్నిస్తుంది. చట్టపరమైన సమస్యలు. మీరు ఈ రోజు ఓ చట్టపరమైన సమస్యను ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ మీరో చట్టవిధుడి సలహా తీసుకోపోతే అది మీకు పెద్ద నష్టంగా మారుతుంది. అయితే మీరో నిపుణుడి సహాయం తీసుకుంటే అది మీకో అద్భుతమైన పరిష్కారాన్నిస్తుంది. పర్యటనలు. మీరు ఈ రోజు ఓ రెండవ పర్యటనకు వెళ్లే అవకాశం ఉంది. కానీ మీరో చిన్న ప్లానింగ్ లోపం చేస్తే అది మీ పర్యటనను పాడు చేస్తుంది. అయితే మీరో స్నేహితుడితో కలిసి వెళితే అది మీకో అద్భుతమైన అనుభవాన్నిస్తుంది. ఇంటి సంస్కరణ. మీరు ఈ రోజు ఇంట్లో ఓ చిన్న మార్పు చేసే అవకాశం ఉంది. కానీ మీరో చిన్న తప్పు చేస్తే
అది మీ ఇంటి వాతావరణాన్ని పాడు చేస్తుంది. అయితే మీరు ఓ నిపుణుడి సలహా తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన ఫలితాన్నిస్తుంది. పని ఒత్తిడి. మీరు ఈరోజు పని ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ మీరు దాన్ని ఓవర్ రియాక్ట్ చేస్తే అది మీ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. అయితే మీరు ఓ చిన్న విరామం తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన శక్తినిస్తుంది. ఆధ్యాత్మిక యాత్ర. మీరు ఈరోజు ఓ ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు సాగుతారు. కానీ మీరు ఓ చిన్న అడ్డంకిని తప్పుగా అర్థం చేసుకుంటే అది మీ ప్రయాణాన్ని ఆపేస్తుంది. అయితే మీరు ఓ గురువు నుండి మార్గదర్శకత్వం తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన శాంతినిస్తుంది. కళలు. మీరు ఈరోజు ఓ కళాత్మక పనిలో మునిగిపోయే అవకాశం ఉంది. కానీ మీరు ఓ చిన్న తప్పును సరిదిద్దకపోతే అది మీ కళాత్మకతను పాడుచేస్తుంది. అయితే మీరు ఓ నిపుణుడి సలహా తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన ప్రశంసను తెస్తుంది. శుభకార్యాలు. మీరు ఈరోజు ఓ శుభకార్యంలో పాల్గొనే అవకాశం ఉంది. కానీ మీరు ఓ చిన్న సంప్రదాయాన్ని పాటించకపోతే అది మీకు అశుభంగా మారుతుంది. అయితే మీరు ఓ పెద్దల సలహా తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 7 ఈ సంఖ్య మీకు ఓ అదృశ్యమైన శక్తినిస్తుంది. కానీ మీరు దాన్ని ఓవర్ యూజ్ చేస్తే అది మీకు విపరీతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు ఓ అంతర్గత శాంతినిస్తుంది. కానీ మీరు దాన్ని ఓవర్ డోస్లో ఉపయోగిస్తే అది మీ మనసును నిరుత్సాహపరుస్తుంది. పరిహారం: మీరు ఈ రోజు ఓ చిన్న పరిహారం కోసం ఓ పూజ చెయ్యండి. కానీ మీరు దాన్ని ఓవర్ కాన్ఫిడెంట్గా చేస్తే అది మీకు ఫలితాలను ఇవ్వదు. అయితే మీరు ఓ గురువు నుండి మంత్రం తీసుకుంటే అది మీకు ఓ అద్భుతమైన శక్తినిస్తుంది. మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం మీకు ఓ అద్భుతమైన శక్తినిస్తుంది. కానీ మీరు దాన్ని ఓవర్ రిపీట్ చేస్తే అది మీకు విపరీతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.